అరే నాని, ఇంకెన్ని రోజులు ఇట్లా ఖాళీగా తిరుగుడు? ఏదో ఒక పని చేయొచ్చు కారా.
ఖాళీగా తిరుగుతుండ్రా, జంతువుల ప్రేమికు నేను, అవన్నీ నీకు అర్థం కావుతి.
అచ్చా, జంతువుల ప్రేమికులు అని నిన్ను నువ్వు అనుకుంటే సరిపోతుందారా? నిన్ను చూసే ప్రజలు కూడా అనుకోవాలరా నువ్వు జంతువుల ప్రేమికులు అని. నీ బిహేవియర్ అట్లా లేదు.
అరే నువ్వు సపోర్ట్ చేస్తే లేకుండా లేదురా బాయ్, ఊరికే నన్ను ఒరేకు పిసిపి చేస్తావు. ఎందుకు ఇప్పుడు ఫోన్ చేసేది? ఎవ్వ. హలో, ఎవరే? టర్కీ తీసుకుంటాను, తీసుకుంటా. మీరు ఏడున్నారన్నా? మీరు కోళ్ళ ఫామ్ కన్నారా? నేను అత్తున్నాను, అత్తున్నా, అంటే అత్తన్నా.
నేను చీర కడతా చూడు, నేను చీర కడతా చూడు, నా చీర సైజు నచ్చపోతే ఇప్పెత్త చూడు, బొమ్మలకై దారమింటే నేను జాకెట్ ఎత్త చూడు, నేను జాకెట్ ఎత్త చూడు, నా జాకెట్ సైజు నచ్చపోతే ఇప్పెత్త చూడు, బొమ్మలకై జారమిట్టే. మళ్ళీ ఎట్రా పాయింట్ దొరుకుతున్నావు?
ఎందుకు?
ఎట్లా అంటున్నా?
ఎట్లా?
ఎట్లా అంటే పాయింట్ ఏమడుతుంది మళ్ళీ ఎట్లా అంటావు?
నీకెందుకే?
మళ్ళీ మళ్ళీ నీకెందుకు అంటే దొరుకుతాడు? ఆగో, ముచ్చట చెప్పి పాయింట్ వేసుకో.
మా చెప్తాను 1000 రూపాయలు తీ.
1000 రూపాయలు ఎందుకురా? మొన్న నావలో వంకత్తి అద్దానంగా మన నాటుకోళ్ళు తెత్తివి, అది దానికి సరిపోతలేవు, మళ్ళీ 1000 రూపాయలు అంటావు, పైసలు ఏమి లేవు.
అరే గట్ల కాదురా భీమా, ఆ టర్కీ కూడా ఆటో ఉంది, అది పట్టుకొత్తా, దాన్ని కూడా తెస్తా మళ్ళీ నేను. తేపు నువ్వు సందులు ఉండవచ్చు 1000 రూపాయలు.
సాస్తావు సాస్తావు, ఈ ఉన్న కోళ్ళు దాదాపు పచ్చబడుతుంది వ్యవసాయం, ఇంకా మళ్ళీ దాన్ని చేస్తావా? ఆ కోడి వేరు ఈ కోడి వేరురా, అవి విడిచి పెడతా పోయి పురుగులు మన్ను బుక్కేస్తాయి. అవి ఏం బుక్తారా? దానికి దాన కావాలి, గూడు కావాలి, ఒకటి గూళ్ళ గూడు కావాలి, దానికి టానిక్ కూడా కావాలి. అనగానే అయిపోయినారా? ఆయనతో కుక్కలు మోపని పిల్లులు మోపని మింగిననుకో గంగల పాలు అవుతావు. చెప్పడా నువ్వు?
తాను ఉబ్బుతాను.
ఎందుకు కంగారు అవుతారా? నేను లేనా? నేను ఎందుకున్నా? చదువుకుంటాను ఒకటి జంతువులు అంటే నాకు పానమేనా? అది కూడా నాటుకోలేకనేరా.
తిరుపా, ఇంట్లో నీ మాడదాలని చూసుకోకురా, అది పారం కోళ్ళు లెక్క తట్ట తట్ట ఎరుగుతుంది. సాపేస్తావు నువ్వు, నీ అంగిలా వింటున్నావు, నీ సాత కాదు. ఎప్పుడన్నాడు?
అరే నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావురా? అది కూడా నాటుకోలు లెక్కనే. అది చెట్టు మీద వంటది, ఇంట్లో పురుగులు రానేది, పాములు రానేది, ఎలుకలు రానేది. నువ్వు ఎందుకు కంగారు అవుతున్నావు నాకు అర్థం కాదు అసలు.
ఎవరో తిరుపా, ఆ పైసలన్నీ నీకు పడుతుంది, నేను సంపాదించిన అన్ని. అది పైసలు అనుకుంటున్నా, పెంకలు అనుకుంటున్నా, కోడి అంటున్నావు, కొంగ అంటున్నావు, ఇది అంటున్నావు, అది అంటున్నావు. పైసలు చెట్ల కత్తున్నారా? ఆ పైసలు మొలకని చెప్పురా, తీసుకొచ్చి చలుకుతా.
అరే భీమా, నువ్వు ఏం మాట్లాడుతున్నావురా? నాకు ఆ పైసలు మొక్క తెలిసినాక నేను ఆగునారా? తరుకులో బీరం చేస్తూ నాలుగు గుడిసెలు చేస్తూ నాలుగు వ్యాన్లు పెడుతూ.
అరే తిరుపా, నీకే పుణ్యాన్ని పైసలని ఇచ్చినా నాకు ఒక రూపాయలే నేను ఇయ్యరా, ఏమని అనుకోరా.
అంటే ఇప్పుడు నువ్వు ఇయ్యవా? నువ్వు పైసలు ఇయ్యవా? నువ్వు ఇవ్వకపోతే నాకు పైసలు ఇయ్యనుకుంటున్నావా? ఆవు బిడ్డ నడిచేస్తాయి పైసలు నా వెనుక కోళ్ళు నడిచేసినట్టు. బస్సు మే సవాల్. నువ్వు ఇవ్వకపోతే నాకు పైసలు ఇయ్యనుకుంటున్నావా?
సవాలే పో, తెచ్చుకోపో, పక్కనే పోరా సవాలు. రారా అంటున్నాడు వాడు, ఉచిగా రారా అంటూ నేను పో.
నమస్తే లింగనా, ఏం సంగతి?
నమస్తేనే. అంత మంచిదేనా?
తింటానా అన్నం?
తింటున్నా.
ఏం కూర మరే?
కోడిగుడ్డు.
కొడుకుట్లా? అయితే నాకు 1000 రూపాయలు లేవే.
నువ్వే చేయలేవే.
నేను నిన్ను అడిగితే నువ్వు నన్ను అడిగితే మరి ఉల్టా.
మరి ఇంకేంది, ఆ పైసలు ఉంటే నేను వస్తున్నానే. ఇంటికాడ వండపోతున్నా చేతులు వేసుకొని.
చీ, నువ్వు నాకు దగ్గర మోపైనా నువ్వు నన్నే ఉల్టా పడితే నువ్వు. నమస్తే దుర్గనా,
నమస్తే.
ఏం చేస్తాను?
అయ్యో ఫోన్ చేస్తానా?
దుర్గనా ఒక 1000 రూపాయలు ఇయ్యే సేపయి.
1000 రూపాయలు ఎందుకే?
ఏ కొద్దిగా అవసరం ఉందే.
అప్పున్నట్టే అడుగుతాను. నడు దారులు.
పోనీ నువ్వు బెదిరి పడితే అటు పోయి మామని కాలు మొక్కినే దండ పెట్టేవాళ్ళు అందరు తిరుగుతారు పైసలు అడిగితే.
బయటిది ఏమారా ఇట్టి ఎదురు పెట్టుకుంటా పోతుంది కదా, ఎవిరా పైసలు నడుస్తున్నాయా? ఏ చదువు బాగా నట్టున్నాయి కదా పైసలు. మాట అనేటప్పుడు అదుపులు ఉంచుకోవాలి, అనేటప్పుడు మోకంలో చెప్పు చెప్పాడు కూసా.
బయటకు పోతి ఓలేరా పైసలు? అలా కనిపించిందా? గుప్పుడు గిట్ట గిట్ట అంటున్నాడు గిట్లా.
ఏదో కోపం మీద ఏమైనా నాకెడిస్తారా పైసలు? ఇంట్లో బలం కానీ బయట బలమారా? అవును, మొన్న బస్ స్టాండ్ సాదాగా మేమన్నా తమ్ముడు చెప్పినాక ఆ రూపాయి తీసుకోలే.
నువ్వు సాదా పోతే పైసలు తీసుకోలేదా? అరే నల్ల మొక్క పడా ఖాతా రాసి పెట్టిందిరా బియ్యం తమ్ముడా అని విడిచిపెట్టలే. కాగితం కూడా తెలియదు నాకు, నువ్వు ఒప్పిస్తే నాది ఈ ఊరే. ఓ కింది మొక్కపడా ఇక్కడ పొలం కాడ నేను చేసేది రెక్కలనే పాడవుతున్నాయి. అట రానన్నట్టున్నావురా, నీకేం పుట్టిందిరా? ఓ కోడి అంటున్నావు, గొర్రె అంటున్నావు, కోడి పిల్ల అంటున్నావు. ఈ కాలం పొరనట్టున్నారు, ఓ ఫోన్ అంటున్నారు, ఓ ఫోన్ ఎంబడి పడుతున్నారు కదని లేదురా. ఓకే పల్లెటూరు ఉన్నావు అదే పర్లేదు, కానీ ఏందిరా గోరుగప్పగా తిరగట్టుకో తే తే అంటున్నావురా, ఎడికెళ్ళొస్తాయిరా?
నీ దండం పెడతా భీములు, ఒక్క 1000 రూపాయల కోసం నా భాగవతం మొత్తం జాగ్రత్తగారా.
1000 రూపాయలు రా, రూపాయలకి తీసేస్తున్నావురా, ఎడికెళ్ళొస్తాయిరా?
పుణ్యం ఉంటుందిరా, ఒక్క 1000 రూపాయలు రా, కోళ్ళ మందన తయారు చేస్తా. కోడికి లాభే, కోడి గుడ్డుకు లాభే, కోడి పీకి లాభేరా. మన పైసలు బొర్రాచురా అన్న. ఇంకో ముచ్చటేపన్నా, మన మండల్లా ఆ కోడి ఎక్కడ లేదు, నన్ను నమ్మురా నువ్వు.
అరే తిరుపా, నువ్వు ఇంత బతిలాడుతున్నావు, నేను ఇయ్యలనుకో నేను తప్పులో పడతా, కానీ నువ్వు అన్నమాట జరగలే అనుకో, నిన్ను ఎక్కడ రాకో అక్కడ రాకుతా, ఆడ 1000 రూపాయలు కొంచెం.
అన్నా నీకెందుకే, నేను డబ్బులు చేసుకొస్తా చూడు, అవి మొత్తం మందకు మందనే.
పో చూత్తగా.
భయ్యా భయ్యా అమ్ముతావా కోడిని? గొంతుందా భయ్యా? ఫోన్ చేస్తే మీరే కదా. ఫోన్ ఫోన్ ఊరు ఊరు ఊరు.
ఏ కోనే, ఎవరు కావాలి?
అన్నా నువ్వు నాకు తెలుసా అన్నా, నువ్వు డ్రెస్ చేసుకుని వేరే బస్సు మాట్లాడుతున్నా తెలియదు అనుకుంటున్నావా? ఎన్నిసార్లు రాలేదు నువ్వు కోళ్ళు వేసుకుని సైకిల్ తీయా?
అయితే ఏర్పాటు చేసావా? నేనే అయితే టర్కీ జాతి నుంచి ఒక కోడి తెచ్చిరా, 7 కిలోలు ఉంటుంది. దానికి తగ్గట్టు నేను కూడా డ్రెస్ మెయింటైన్ చేద్దామని తెచ్చిన. కావాలనా?
అబ్బరి దీని తల్లి, గొంతుందారా అన్నా? నాకు టర్కీ నుంచి అలా ఫోన్ చేసినా మరే.
మా సేటు చేస్తాడు టర్కీ నుంచి వెళ్ళి. టర్కీలో మనకు డీలింగ్ ఉంటుంది, నీకు తెలియదా?
పో, నువ్వు అంత పెద్దనా అనే?
ఆగో టర్కీ జాతి తెప్పించిన డీలింగ్ ఉంటే తెప్పిస్తారా, అట్టే తెప్పిస్తారా?
ఒకటేనా లేకపోతే లోటు దించినావా?
ఒక్కటి తెచ్చిన ఇది మార్కెటింగ్ ఎట్లుంటుందో చూస్తా. ఇది సేల్ అయిందనుకో లోడ్ తీస్తా తెల్లారే.
అన్నా తెప్పితా అని మస్తు సేలింగ్ అయితే అమ్మ తోడు దాని జుట్టు అన్న ఎంత పెద్దగా ఉంది, ఎర్రగా ఉందాగో, రెక్కలు ఇట్లుపుతుంది. సేల్ అయితే అన్న ఇంక తెప్పి.
చూడన్న జుట్ట, ఇగో ఈ జుట్టు ఉందా, ఇది ఇంతే ఉండదు, ఇగో ఇట్లా పెరుగుతుంది. ఇగో మళ్ళీ ఇది ఉందా, తీరొక్క తీరు కలర్ మారుతుంది, 6-7 కలర్లు మారుతుంది. మళ్ళీ ఏందనుకున్నావు, జ్వరం వచ్చిందనుకో తెల్లగా అవుతుంది, ఏమన్నా కొట్టుడు ఏమన్నా దెబ్బ తాకిందనుకో ఎర్రగా అవుతుంది. మళ్ళీ ఇగో గోధుమ కలర్ లేదా, గోధుమ కలర్ కూడా వాడుతుంది. దీన్ని బాగా మెయింటైన్ చేసుడు బాగా కష్టం అన్న, కావాలంటే తీసుకో ఇప్పుడే.
అన్న గిన్నె తీరు ఉంటుందానే ఆ కోళ్ళు చల్లకుండా రోగం వచ్చిందనుకో గుట్కన కూర్చునే దీని రోగం వస్తే కలర్ పోద్ది అంటున్నావు, కథ వేరే అంటున్నావు. దీన్ని ఈ తెల్ల కోడి అయితే మస్తు ఉందే, ఇంకా వేరే కథ ఏమైనా ఉన్నాయా మరే?
ఆ కలర్ ఈ కలర్ మస్తు ఉంటాయి అన్న, కానీ ఈ కలర్ ఉన్నది ఇది ఒక్కటే. నీకు నచ్చితే కొంచెం, నేను ఎందుకు తెప్పించినా అనుకున్నావు. చూడు తెల్లగా ఎట్లుందో, చూస్తే మెరవాలే.
అన్నా ఇది అంత మంచిగా ఉంది కానీ తెల్లగా ఇక్కడ ఏందాకి కర్రీ కానీ దెబ్బ తాకినా అదే.
నా ఎంటికలు చూడు ఎట్లున్నాయి. దీని గట్ల ఇట్లా డెడ్ లాక్స్ ఇప్పుడు ఏపిస్తున్నా, కొన్ని ఏపిచ్చినా ఇంకా అత్తున్నాయి ఆర్డరు.
అచ్చా అచ్చా అట్లనా. ఆహా.
అంటే ఇప్పుడు ఎంటికలు డిజైన్ డిజైన్ లేవా, అట్లే దీనికో డిజైన్ అన్నట్టు ఇది.
టర్కీ కోడి ఫోన్ వచ్చినాక ఏంటంటే పరాపర ఊరికి వచ్చినా ఇక్కడ భూ అంటే దీనిలే.
కోసుకుంటా అంటే ఇయ్య మరి, మరి అన్నం తినలేదంటున్నావు, కోసుకుంటావు కొంప తీసి.
అన్నా నేనెందుకు కోసుకుంటానే అవి కానీ అన్నా ఇది నాటుకోడి లెక్కనే ఉంటుందా అనే సెట్ అయినా ఉంటుందా లేదు పారపు కూడా ఇది మన దగ్గర కప్పలు కొట్టే మరే.
నీకు డోకలేదు, ఇది సేమ్ నాటుకోడి లెక్కనే. ఇంటికి పామును రానియది, పిట్టను రానియది, నక్కను రానియది, కుక్కను రానియది, దేన్ని రానియది. నాటుకోడి లెక్క చెట్ల మీద వంటది, పారపుకోడి లెక్క ఇంట్లో వండది ఇది. అర్థమైందా? దీన్ని అట్లా పెంచినా అట్లా మెయింటైన్ చేసిన ఇది వచ్చి నెల రోజులే. చూసినావా నేను చెప్పినట్టు ఇంటుంది, తింటలేదా?
అన్నా ఇంటికి ఏం రానిది అంటున్నావు, నాకు జంతువులు అంటే పానం, ఇంకా వేరే వేరే అన్ని పెంచుకుంటున్నా, కొంప సైడ్లో ముడగదా ఇది.
ఏం పొడవదన్నా, ఏమన్నా కొత్త మనుషులు వస్తేనే ఎగబడుతుంది. నువ్వు అన్నావు అనుకో సప్పుడే కాడ ఉంటుంది, నువ్వు చెప్పినట్టు వింటది. కానీ నీకు అలవాటు అయ్యేదాకా కొద్దిగా కట్టం. అరే బిట్టు వినవా? చూసినావా తలకాయ ఊపింది.
అవునా అన్న నువ్వు చెప్పినట్టు ఉంటుంది, మరి నేను చెప్పినట్టు ఉంటుందా అనేది?
అరే నేను అడిగిందే మళ్ళీ మళ్ళీ అడుగుతున్నావేందే, నీకు తలకాయ గిట్లా ఖరాబ్ అయింది ఏంది? నువ్వు తీసుకుంటే తీసుకోలేకపోతే లేదు, పైసలు అటు కోడి ఇటు. నీకు కోడి మంచిగా ఉందా లేదా గంతే కావాలి కానీ ఏమో గింత మాట్లాడగా మళ్ళీ ఒర్రిస్తావు.
ఏ అన్న ఒర్రి ఒర్రినే ఒర్రి.
ఏ తీసుకోయే, ఇగో నాకు బరువు అవుతుంది చేతు.
ఇగో అన్న ఇగో పైసలు ఇగో.
ఎన్నవి?
ఓ 1000 రూపాయలు.
1000 రూపాయలా? బయట ఎవరన్నా అడిగితే 3000 అని చెప్పు, ఓలకు తక్కువ అయ్యా.
సరే సార్ సరేనే.
ఇగో ఇంకా నాటుకోళ్ళు ఉన్నాయి, నాటుకోళ్ళు ఉన్నాయి నీకు.
చెప్
కడక్నాథ్ నీకు ఏ జాతి అంటే ఆ జాతి కోళ్ళు ఉన్నాయి.
నీ నాటకాలు కాదు నాకే పట్టున్నాయి. బా ఏమైనా ఉందా అనే నా బంగారు కొండ, నా బంతు దండ.
నీకు బాగా నీకేంట దాన పెడతా. ఇంకా బిత్రుడు నీకు దానం పెట్టిండే, నేను 7 కిలోలు దాన్ని నేను 10 కిలోలు చేస్తా పా. నీకెందుకే బాధ?
ఆంచలే ఉరికొచ్చేసినదే. ఏ ఆంచలే, అగో అగో గట్లున్నాయి. బుగ్గ.
ఆవురా నువ్వు. అవునే తిరుపతి అన్న, ఈ కోడి ఎక్కడిది? మనదేనా?
అన్నా, గమ్మతుండే కోడి వేద్దామా?
ఉంటుందా అయ్యా 6 కిలోలు?
ఉండదారా, ఇప్పుడు కోస్తాంగా, కోసినాక ఏర్పడుతుంది.
ఏందిరా కొన్ని క్వశ్చన్కి వచ్చిందా? దీని మీద మొత్తం నా జీవితం ఉంది. ఏం మాట్లాడుతుర్రా? సర్తొక్కొక్కనికి రెండు పడాలి.
అవునే తిరుపతి అన్న, ఈ పోరాళ్ళకి సంధిస్తేయాలి, ఎప్పుడు దేవుడే కావాలి. ఎవరా పోరాళ్ళ?
అవురా రసులుగా, బాగా డ్రామాలు చేస్తున్నావేంద్ర? ఉరికిపోయామంటావా డబ్బా కొట్టుల్లా?
అరే ఏం మాట్లాడుతుర్రా? నేను ఇల్లే అనుకుంటున్నావా? వింటున్నా చిన్నపురం ఆట అనుకుంటుర్రా? పెద్దోన్న అయిపోయినా బిజినెస్ చేస్తున్నా బిజినెస్. మీకు దాదా పెడుతుర్రా? నీతో చెప్పినా మీకు?
అన్న తిరుపతి అన్న, తలకాయ కూర వాళ్ళు తెచ్చిర్రే, కడకనాథ్ కూర వాళ్ళు తెచ్చిర్రే, మళ్ళీ కాళ్ళు గుత నువ్వే తెచ్చినావు. ఇప్పుడు ఈ కొడుకుతో దావత్కి అనుకున్నావు, అలవాటైన పని అంగడంగడు కాదా?
అవురా, మీకు ఇవ్వండి దాదులు ఇచ్చబట్టికే మావాడు ఒక 1000 రూపాయలకు నమ్మలే, ఇజ్జత్ మానం పోయింది. మీరు జరుగురు రూపాయలు.
అవునే తిరుపతి అన్న, నాకు విశ్వాసం ఉండే తిన్నకాడ ఏరేకుండా వెళ్ళేది గీళ్ళ నమ్ముకుంటా నువ్వు?
నాకు మా తెలిసి అందరు గుణాలు.
ఆహా, నువ్వు ఇలా అటు మాట్లాడుతున్నావా? కరుణాకరన్న, తిరుపతి అన్న, ఇలా గవ్వని కాదు, దీన్ని తీపి తీద్దామా వద్దా?
ఈ మీతోనే అవుతారా? బాగా తిరుపతి అన్న, ఎవరి వాళ్ళు తిండికి బండి కడతారు, నీకు సపోర్ట్ నేనుంటా.
తిరుపతి అన్న, రోడ్ కాడ బుక్కని ఎత్తగొట్టకే, దాన్ని చూస్తే పానం ఆగమవుతుంది. పా గోలిద్దాం.
తిరుపతి అన్న, ఒక దర్వాజకు రెండు తలుపులు లెక్క కలిసి ఉన్నవే, ఇప్పుడు వీడగొట్టకే పాయే, దాన్ని ఫ్రై చేద్దాం.
తిరుపతి అన్న, ఈ అవలాలు చూసినావా? అందుతే కాలు లేకపోతే మెడలే.
అరే రసులుగా నువ్వద్దేరా. అరే ఈ తిరుపతి ఇక్కడ బిజినెస్ మ్యాన్ బిజినెస్లో మునిగిపోయిండు, మొత్తం డిస్ట్రిక్ట్ మండల లెవెల్ లేచిపోవాలి. మీ బంధాలు మీ బంధుత్వాలు తెంపేసిన. అరే దనగా ఒక తలుపు లెక్క ఇక్కడ కలిసి ఉన్నావా? నీ తలుపు నీ దగ్గర ఉంచుకో, నా తలుపు నేను తీసుకుంటా. నీకేం కావాలరా నల్లివాడా? పొద్దుగల వస్తుందిరా, తినిపోదు, ఫ్రెష్ ఫ్రెష్ పెడుతుంది. నకరాలు చెప్తారా? చల్ తిరుపతి గారు బిజినెస్ మ్యాన్ అయిపోయింది.
తిరుపతి అన్న, ఆగండి, నేను వస్తా. అవలారా మీ మీరు తీసుకోరి, ఒకసారి మీ ముఖాలు అద్దంలో చూసుకోపోరా.
ముఖం 36 రక్కలు కావాలి.
ఈ కోడి కడితే.
అరే వాళ్ళని తీసి పెట్టినా మంచిదే కానీ ఆ కోడిని అయితే తీసి పెట్టొద్దురా.
అన్నా రసులు గారు తిరుపతి అన్నతోడు వేండి చూసినావా? ఆడ కోడి కోసం వేండి.
కౌసు అవుతాడు, కోసుకుంటాడు.
అవునరా, ఆట అవుతాడు జోబుడు అయితే ఆ కోడిని అయితే విడిచిపెట్టదే, మళ్ళా రసూలు గారు మన దగ్గరికి రావాలి.
మనతోని రగా పని, పోదాం పారే.
ఇలా నైఫ్ స్కెచ్ చేస్తే అయిపోయింది.
గంతే.
కానీ కోడిని మాత్రం నోట్లోకి దొంకుతాయి.
అది తీసి పెట్టద్దు కానీ ఆడు దొంగ ఇంటికి ఆరా, గందుకే వేయండు తప్పించుకొని.
దీను ఉడిసిన కానీ చూర్రా టర్కీ కొన్ని వచ్చినట్టుందో. పులిరా పులి.
అరే గమ్మతుందేవురా
ఈ పురాజులో చూడిగో ఎట్టుందో తోక చూడిగో.
ఈ టర్కోరా నెమలరా, తోకింత పెద్ద ఉన్నది.
ఏం నెమ్మలు పట్టుకత్తే ఉంచుతారా మనల్ని? జైలు వేసి కుమ్ముతారు.
అరే మరి అట్లనే కనిపించింది కారా.
ఏ ఇది టర్కీ కోడి అట్లా ఉంటుంది.
అరే గిదేంద్ర అంత ముడతలు ముడతలు ఉన్నాయి,
అట్లే దీనికి జ్వరం వచ్చింది అనుకో, ఇది కలర్ మారుద్దట. చూడు ఇది ఎట్లా అవుతుంది ఇగో జుట్టు.
నువ్వు జింగ తాగినట్టు తాగుతున్నారు. మంచిగుందిరా. అరే
భీమన్న తిరుపతి అన్న దీన్ని ఆదుర్రే, మంచిగా దీనికి ఒక పేరు కూడా పెట్టుర్రి.
టర్కోరు మాత్రం జోరుందిరా. ఈ కాడికి మన పెద్ద ఆడకట్టు భీమన్నను తిరుపతి అనద్దు, టర్కోడు భీమన్నను తిరుపతి అనాలే, రసూలు అన్నట్టు పేరు పెట్టాలిరా. మంచిగుందిరా. అవని మొగలు ఆడిదిరా.
అవునే అన్న, గడ్డ మంచిగా గడ్డం కనిపిస్తుంది, మళ్ళీ దాన్ని ఆడదాము అంటే ఏంది?
అవురు దీనికి గడ్డ ఉందిరో. ఒరు వారి నువ్వు మనిషి ఆదిరా నీకు. ఆడిదని పట్టుకరా, ఆడికి మోదని పట్టుకొచ్చు, మళ్ళీ చెట్టు కొట్టపోను ఆడిది పట్టుకొస్తే
అరే నువ్వేం మనుషున్నావురా? నీకు దీన్ని చూసిన అన్నదిరా, ఈ మొగ ఆలోచించినారా? పైసలు వారేసిన కొన్ని పట్టుకుని వచ్చిన.
ఏ ఆవురే మీరు వెళ్ళి ఆడుతుంటే మోది కావాలి, మోదుంటే ఆడిది కావాలి, అంతకంతే బోంత.
అయితే అది మరి ఏం పేరు పెడతారో దీని పేరు?
అరే ఇక దీని పేరు బేటా.
మంచిగా కలుతారా?
బేటా పెడదాం బేటా. ఏమంటారు రతులుగా?
సూపర్ ఉంది పేరు.
అరే క్యారే బేటా, అగో చూసినా బేటా అని కోపం వచ్చింది.
ఓ బేటా బేటా
రో పో పో పో. అదే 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 అదే.
బేటా బేటా cool cool.
Cool baby cool.
ఒరే ఇంత పెద్దగా ఉన్నవారు.
చూసినావా? చిన్న పొరను ఎత్తుకపోవచ్చు.
అరే దీనికి పుండు అయిందా? అరే గిడేంటి రావు.
గట్లా ఎత్తు చూడు ఇగో. తిరుగుతుంది ఇక చూడు, తిరుగుతుంది ఇక.
ఎట్లుంది?
ఏ పిలువురు ఒకసారి అత్తా అదిరా.
అత్తది ఇప్పుడే దీని పేరు కొద్దిగా తెలియదు దానికి బేటా.
అరే తిరుపా, అది ఏది తింటా అది పెట్టు, సరేనా? దాన్ని మంచిగా చూసుకో, దాన్ని ఇబ్బంది పెట్టకు. ఆ? పోనాడు, దాన్ని ఇంట్లో వేయిపో, దానికి ఎట్ట కొడుతుంది.
ఇంకంత ప్రేమ కుదం కచ్చుకున్నా నాకు తెలియదా? నువ్వు ఎప్పుడు అవసరం నాకు?
దానికి ఏమైనా కావాలి కొడుక, నీ ఈపు రాకుతా
మారాకినట్టుంది అంతి.
పో.
అదేం తింటదా అన్న?
ఇది ఆరా, ఇది మక్కలు బుక్తుంది ఎక్కువ. నల్లారం నల్లారం ఉంటుంది చూసినారా? నల్లారం అది తింటుంది, రక్తం మంచిగా కుడితే నల్లారం తింటే.
గిట్ల దెబ్బ తాకినప్పుడు పెట్టుకుంటారు.
అదే.
అదే అదే పెట్టు, మంచిగా కడుపు నిండా పెట్టు.
పెరటకు కోసుకత్తా.
పో.